Hi hello అండి, welcome to haashika vlogs. om namah shivaya, హరహర మహాదేవ. 2025 సంవత్సరంలో మహాశివరాత్రి ఫిబ్రవరి 26 బుధవారం జరుపుకుంటాం కదండి. మరి ఆ పరమశివుడికి ఎంతో ప్రీతికరమైన వాటిల్లో రుద్రాక్ష కూడా ఒకటే కదా. మరి ఆ రోజు మహాశివరాత్రి రోజు రుద్రాక్ష దీపాన్ని ఎలా పెట్టుకోవాలి, రుద్రాక్ష దీపం కోసం పిండి దీపం ఎలా చేసుకోవాలి, పాటించవలసిన నియమాల గురించి అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నించండి. రుద్రాక్ష అంటే ఆ పరమశివుడి మూడవ కన్నండి. అందరూ దేవతలలో పాల భాగంలో కన్ను గలవారు ఆయన ఒక్కరే అన్నమాట. రుద్రాక్ష దీపం పెట్టుకోవడం కోసం ముందుగా అయితే వరిపిండితో ఇలా దీపం చేసుకోవాలండి. 2 కప్పుల వరిపిండి తీసుకుని కొద్దిగా పసుపు కుంకుమ వేసుకుని ఆవు పాలతో ఇలా గట్టిగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, దానికంటే కూడా ఇలా గట్టిగా కలుపుకోవాలి అన్నమాట. ఇలా గట్టిగా కలుపుకోవడం వల్ల మనకి దీపం అనేది పగుళ్ళు లేకుండా చాలా నీట్గా వస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మన ఇంట్లో పూజకి వాడే సామాగ్రి ఉంటుంది కదండి, వాటి సహాయంతో దీపాన్ని చేసుకుందాము. ఇక్కడ నేను రాగి చెంబు ఉంటుంది కదండి, దాని సహాయంతో చూడండి ఎలా చేస్తున్నానో. ఈ రాగి చెంబుతో మనం చేసుకున్న వరిపిండి ముద్ద మీద జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే చాలండి, మనకి దీపం షేప్ వస్తుందన్నమాట. తర్వాత మనం దీన్ని నూనె ఎక్కువ పట్టడం కోసం గుంటలా చేసుకోవాలండి. అప్పుడే మనకి నూనె ఎక్కువ పట్టి దీపం కూడా బాగా వెలుగుతుంది. మహాశివరాత్రి రోజు ఉపవాసం జాగరణ ఎలా చేయాలి, పూజ ఎలా చేసుకోవాలి, ఆ పరమశివుణ్ణి 4 జాములలో కొలుస్తారు కదండి మహాశివరాత్రి రోజు. ఆ సమయాలు అన్నీ కూడా వివరంగా వీడియో చేసి పెట్టానండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. మహాశివరాత్రి రోజు ఇలా రుద్రాక్ష దీపం పెట్టుకోవడం చాలా మంచిది అని చెప్పుకోవచ్చండి. రుద్రాక్షలను శివుని ప్రతిరూపాలుగా కొలుస్తాము. రుద్రాక్షలు పవిత్రమైనవండి, చాలా పవిత్రమైనవి, శక్తివంతమైనవి, మహిమాన్వితమైనవి అన్నమాట. ఇలా మనం దీపాన్ని తయారు చేసుకున్న తర్వాత గంధం పూసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. చాలా అందంగా ఉంటుంది చూడడానికి, చాలా మంచిది కూడానండి. రుద్రాక్షలు ధరించడం వల్ల అనుకున్న పనులు నెరవేరుతాయని, ఎలాంటి కష్ట నష్టాలు రావని అందరూ కూడా నమ్ముతారు కదా. అడ్డంకులు తొలగిపోయి సుఖ సంతోషాలతో గడిపేందుకు ఆ పరమశివుడు ప్రసాదించిన దివ్యమైన కానుకే రుద్రాక్ష అండి. మహాశివరాత్రికి మీ ఇంట్లో ఇలా రుద్రాక్ష దీపాన్ని వెలిగించండి, మీకంతా కూడా శుభం చేకూరుతుంది. దీపాన్ని చేసుకున్న తర్వాత ఇలా వత్తులు వేసుకోవాలండి. 3 వత్తులు కానీ, 5 వత్తులు కానీ, 9 వత్తులు కానీ వేసుకుని తరువాత ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెతో కానీ ఈ దీపాన్ని వెలిగించడం మంచిది అని చెప్పుకోవచ్చు.
తరువాత మనం దీపాన్ని ప్లేట్లో కానీ ఇలా తమలపాకులు తీసుకుని పెట్టుకోవాలండి. తమలపాకులకి గంధం పూసి కుంకుమ బొట్లు పెట్టి ఈ రుద్రాక్ష దీపాన్ని ఇలా తమలపాకుల మీద పెట్టాలండి. దీపం పెట్టిన తర్వాత ఇంకా కదపకూడదండి. చూసారు కదా, ఇలా అన్నమాట. ఇక్కడ చాలా మందికి కూడా ఒక సందేహం ఉంటుంది కదండి, మా ఇంట్లో రుద్రాక్షలు లేవు, దీపం ఎలా పెట్టుకోవాలి అని. అయితే ఒక రుద్రాక్ష ఉన్నా కూడా సరిపోతుందండి. పూజలో పెట్టుకుని ఇలా రుద్రాక్ష దీపం వెలిగించుకోవచ్చు. ఆత్మ సాక్షాత్కారాన్ని పొందడానికి రుద్రాక్ష అసలైన మార్గం చూపుతుందండి. రుద్రాక్షను ఋషులు భూమికి స్వర్గానికి మధ్య వారధిగా భావిస్తారంట. తీవ్రమైన మానసిక ఒత్తిడితో బాధపడతారు కదండి, అటువంటి వారితో ఈ రోజు అంటే మహాశివరాత్రి రోజు ఇలా రుద్రాక్ష దీపాన్ని వెలిగించండి, వాళ్ళకంతా కూడా శుభం చేకూరుతుంది. మహాశివరాత్రి రోజు రుద్రాక్ష దీపాన్ని ఎలా పెట్టుకోవాలో తెలుసుకున్నాం కదండి. మరి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. om namah shivaya అని కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.